ఏమిటమ్మా సీతమ్మ, ఇలాంటి నీచుడు మీ వెంట పడుతున్నాడని నాకు గాని డాక్టర్ గారికి గాని ఎందుకు చెప్పలేదమ్మా?
గోపి, ఇంతవరకు మీ ఇద్దరితో నేను అబద్ధం చెప్పాను గోపి, దాని ఫలితం ఈ శిక్ష.
ఏమిటమ్మా మీరనేది? మీరు మాకు అబద్ధం చెప్పారా?
అవును గోపి, మీ ఇద్దరితో చెప్పినట్లు అనాథాశ్రమం నుంచి నేను రాలేదు.
మరి
ఒక ఆడది ఏ చోటైతే పెరగకూడదు ఆ చోటే నేను పెరిగాను గోపి.
రారంగా, ఈ మధ్య బొత్తిగా మా ఇంటి మీద సీత కన్నేశావు.
ఏం చేయమంటావు కమలమ్మ, మందసలే చీకటి వ్యాపారం. ఆరు నెలలు బయట, ఆరు నెలలు లోపల.
అక్కడే పప్పులో కాలేశావు. ఈ మధ్య ఒక అందమైన మల్లెపూను పట్టాను.
చేతిలో పెట్టు మరి.
నీ చేతిలో పెట్టాలంటే ముందు నా చేయి నిండాలిగా.
అంతందంగా ఉందా
దంతం బొమ్మనుకో.
భగవంతుడా, ఇన్నాళ్ళు నా మానాభిమానాలు కాపాడుకుంటూ వచ్చాను, ఇప్పుడేం చేయాలి?
సీతా, సీతా,
కమలమ్మ?
ఆ
దీని పొగరు నేను అణిచే తీరాలి. ఎంత కావాలో చెప్పు.
పదిహేను వేలు
మిగతా పదివేలు రాత్రికి ఇస్తాను. ఈ రోజు నుంచి నేనే నీ మొగుణ్ణి. నేను చెప్పినట్టు విని కుక్కిన పేర్ల పడుండు.
వస్తున్నా వస్తున్నా, ఎందుకంత తొందర?
రంగా ఎక్కడ?
ఏ రంగడన్నయ్యా?
ఉదయం ఇక్కడికి వచ్చాడే ఆ రంగా.
ఆ పేరే నేను వినలేదన్నయ్యా.
షడప్! అన్నయ్య గిన్నయ్య అన్నవాడి తాట వలిచేస్తాను. వెతకండి. ఏయ్ ఏయ్, రా బయటికి.
సార్, నాకేం తెలియదండి, నేనే పాపం ఎరగనండి.
అయ్యో అయ్యో, అబద్ధం అండి, అబద్ధం, పచ్చబద్ధం. ఇంట్లో వ్యాపారం అంతా దీనిదే. ముందు దీన్ని తీసుకెళ్ళండి.
నీ నోట్లోంచి నిజం రావడం ఇదే ఫస్ట్ అనుకుంటాను. తీసుకెళ్ళండి.
అంత జరిగినా కూడా ఆ పాపాత్ముడు నన్ను వదలలేదు. నాకు పెళ్ళైందని, పైగా నాకు ఒక పాప ఉందని కూడా నేను ప్రాధేయపడ్డా. వాడు నా మాట వినలేదు గోపి. పైగా నన్ను బలాత్కరించడానికి ప్రయత్నించాడు. అందుకే ఆ తర్వాత
ఎంత పొరపాటు చేశారు. జరిగిందంతా డాక్టర్ గారికి చెప్పుంటే వారు సహృదయంతో మిమ్మల్ని అర్థం చేసుకుంటేవారు. ఇప్పుడు ఏడ్చేం లాభం? పదండి. మీరు ఇలా నిలబడి ఏడుస్తూ ఉంటే చూసేవాళ్ళు కూడా అనుమానం కలుగుతుంది. పదండి, పదండమ్మా, రండి. సీతమ్మ, ఏమిటమ్మా ఇది? వెళ్ళమ్మా, వెళ్ళండమ్మా, వెళ్ళండమ్మా, ధైర్యంగా లోపలికి వెళ్ళండి. నేను ఉన్నాను కదా, వెళ్ళండి.
గౌరీ, నన్ను ఎందుకు భయపెడుతున్నావు నువ్వు?
నేనెక్కడ భయపెట్టాను మమ్మీ?
అవునమ్మా, నువ్వు భయపెట్టలేదు, నేనే భయపడ్డాను.
Sorry mummy.
పర్వాలేదమ్మా.
పిచ్చి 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 పిచ్చి, the whole world is full of పిచ్చి. Mad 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 world.
నీకేం పిచ్చయ్యా?
పిచ్చి వాళ్ళందరినీ బాగు చేసే పిచ్చి.
ఏటేటి నువ్వు పిచ్చి వాళ్ళ బాగు చేస్తావా?
ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేసి హాస్పిటల్ కట్టించామంటే మేము పిచ్చాళ్ళమా? మా డాక్టర్ రాము గారు లేరు, ప్రతి కేసు విషయంలోనూ మనల్నే కన్సల్ట్ చేస్తారు. ఏ బుర్రకి ఎంత రిపేర్ చేయాలో నేనే చెప్పాలి.
అయితే మా అబ్బాయి బుర్ర ఎంత రిపేర్ చేయాలో చూడు.
ఓకే, చూడండి, మీది కొబ్బరికాయల వ్యాపారమా?
అవును, మీకెలా తెలుసు?
అదేనండి బ్రెయిన్ అంటే. మీ అబ్బాయి బుర్ర కొట్టి చూశాను, టంగ్ టంగ్ టంగమని టెంకాయలా మోగింది, అందుకే చెప్పగలిగాను. మీ అబ్బాయి బుర్ర ఇంకా ముదర్లా, ఆహా, లేతగా ఉంది.
అంటే
అంటే మెచ్యూర్ కాల.
మెచ్యూర్ కావాలంటే ఏం చేయాలి?
అంటే పగలగొట్టాల.
పగల కొట్టాలా?
అదేనండి, రాత్రంతా నా బుర్ర పగలగొట్టుకుని స్పెషల్ బ్రెయిన్ అనే పుస్తకం చదివి మా బాస్కి సలహా ఇవ్వాలి.
సీత, సీత, సీత,
మీరు వచ్చేసారా?
ఏ రాకూడదు అనుకున్నావా?
అది కాదండి.
జరిగిందంతా నాకు తెలియకూడదు అనుకున్నావా?
ఏమిటి మీరనేది?
నీ మీద పడ్డ మచ్చ చెరిగిపోవాలి.
నా మీద మచ్చ?
అవును, నీ మీదే. రా చూపిస్తాను. చూడు, నీ పేరు మీద ఎంత మచ్చపడిందో. అయినా బోర్డు క్లీన్ చేసుకోవాలని తెలియదు.
క్షమించండి.
అరే చేరితే ఎందుకో ఖర్చు ఉందిగా.
వద్దండి వద్దండి, నా పేరు మీద పడ్డ మచ్చ నేనే తుడవాలి.
అబ్బో,
అది సరే కానీ వచ్చి రాగానే ఇదెందుకు చూశారు మీరు?
అది రోజు నాకు మామూలేనోయ్. నా కారు గేట్లోకి రాగానే ముందుగా నీ పేరు చూడాలి. ఇంట్లో అడుగు పెట్టక ముందే ముద్దొచ్చే నీ మోము చూడాలి. ఆ తర్వాత నీకు తెలియకుండానే నీ ముద్దు నేను దొంగిలించాలి. అమ్మా గౌరమ్మ,
నేను నీతో మాట్లాడుకో.
అబ్బో ఏమని తప్పు చేసాము?
నీకెప్పుడు మమ్మీయే ఫస్ట్.
మమ్మీ ఫస్టే కానీ మరి బెస్ట్ నువ్వు కదా. చూడు చూడు, ఏదో వచ్చింది చూడు చూడు, ఏంటిది కావాలా?
కావాలి.
తేలికేస్తామంటే ముందు నా చాక్లెట్ నాకు. ఓహో thank you. తీసుకో.
పున్నమి జాబిలి నవ్వనిదెందుకో, ముద్దుల మురళికి మౌనం ఎందుకో, చల్లగాలికి నిట్టూర్పెందుకో. నాకు తెలుసు, నీకు తెలుసు, నీ మనసెరిగిన నా మనసుకు తెలుసు. పున్నమి జాబిలి నవ్వనిదెందుకో, ముద్దుల మురళికి మౌనం ఎందుకో, చల్లగాలికి నిట్టూర్పెందుకో. నాకు తెలుసు, నీకు తెలుసు, నీ మనసెరిగిన నా మనసుకు తెలుసు. ఎన్ని నాళ్ల ఎడబాటులో ఏమేమి జరిగెనో, ఎన్ని ఏళ్ల అనుబంధము నిన్ను వెన్నాడెనో. ఇన్ని నాళ్ల ఎడబాటులో ఏమేమి జరిగెనో, ఎన్ని ఏళ్ల అనుబంధము నిన్ను వెన్నాడెనో. తలపు తలపు ఒక కలవరింతగా, కలలు కనులకొక బరువు మోతగా, ఎన్ని పగళ్ళు ఎన్ని రాత్రులు గడిపినా నీకు తెలుసు, నాకు తెలుసు, నా మనసెరిగిన నీ మనసుకు తెలుసు. పున్నమి జాబిలి నవ్వనిదెందుకో, ముద్దుల మురళికి మౌనం ఎందుకో. నీలి నీలి కన్నులలో ఆ నీడలేమిటో, నీడలలో దాచుకున్న నీ గుట్టు ఏమిటో. నీలి నీలి కన్నులలో ఆ నీడలేమిటో, నీడలలో దాచుకున్న నీ గుట్టు ఏమిటో. దీపముండగా చీకటేమిటి, దేవి యువని వరములేమిటి, దేహమేగా ప్రాణమునకు కోవెలన్నది.
నాకు తెలుసు, నీకు తెలుసు, నీ మనసెరిగిన నా మనసుకు తెలుసు. పున్నమి జాబిలి నవ్వనిదెందుకో, ముద్దుల మురళికి మౌనం ఎందుకో, చల్లగాలికి నిట్టూర్పెందుకో. నాకు తెలుసు, నీకు తెలుసు, నీ మనసెరిగిన నా మనసుకు తెలుసు.